అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు తేదీ వచ్చేసి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. సో ఈరోజు మనం హెల్త్ ఇష్యూస్ వల్ల మార్కెట్కి అయితే వెళ్ళలేదు. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చేసి పద్నాలుగు వేల యాభై రూపాయలు అయితే చేశారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి జెండా పాట చేస్తారు. సో జెండా పాట అంటే మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం కదా, ఆ, మిర్చి మార్కెట్ మొత్తంలో సెలెక్టెడ్ లాట్కి మనకు జెండా పాట అనేది పెడతారు. సో ఆ ఒక్క లాట్కే మనం జెండాతో పాటు రాస్తారనమాట. మిగతా లాట్లకు అంటే అదే క్వాలిటీ ఉంటే రాస్తారండి, లేకపోతే లేదు. అదేవిధంగా ఈరోజు కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే డీలక్స్లో వచ్చేసి మనకు ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది అయితే కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్లు వచ్చేసి ము- ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు ఆ మధ్యలో అయితే కొనుగోలు అవుతున్నాయండి. మీడియం క్వాలిటీస్ ఇంకా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లోపల, అంటే ఇప్పుడు క్వాలిటీని బట్టి ఏదైనా ఉంటుందండి, కాకపోతే ఈ రేంజ్లో అయితే నడుస్తుందన్నమాట. సో ఇంకా మనకు తాలు కింద చూసుకున్నట్లయితే తాలు వచ్చేసి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకు అయితే నడుస్తుందండి. ఇది వచ్చేసి మెయిన్ ఖమ్మం మిర్చి మార్కెట్లోని ఫుల్ అప్డేట్స్. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సో ఈరోజు కూడా ఆ, పత్తి మరియు అపరాల మార్కెట్లోనే మొత్తం ఆ, బస్తాలన్నీ దింపడం జరిగింది. సో శనివారం కూడా మార్కెట్ కంటిన్యూగా కొనసాగుతుందండి. సో మిర్చి రైతులు ఎవరైనా దూరం నుంచి తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తెచ్చు తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర కాంటాక్ట్ అయితే మాత్రం మనం కూడా అమ్మేస్తామండి మిర్చి అనేవి. ఈ విధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.